మన దగ్గరికి నేను ఫోన్ చేసి చెప్పినా ఇక్కడ ఇన్ఫ్రా కంపెనీ వస్తే వాళ్ళు ఎవరైనా బిల్డర్స్ వచ్చి పనులు చేసుకోవాలంటే మీ సర్వీస్ ఆఫీస్ లో ఈ ప్రకారంగా తిప్పుకుంటాం ఏం పొద్దుందమ్మా ఎందుకు తిప్పుకుంటున్నారమ్మా మీకు మామూలు ఇవ్వకపోతే అసలు పలకరండి ఇక్కడ లేదమ్మా నా దగ్గర కంప్లైంట్ ఉంది సీరియస్ గా చెప్తున్నా ఇది మన గౌరవంగా చెప్పిన మా ఇంటికి పిట్టించుకొని చెప్పిన ఇక్కడికి వచ్చి చెప్తాను అన్న రేపు బజార్ లో చెప్పాల్సి వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక్కడ పనిచేస్తా అందుకనే పని చేయాలో ఎందుకు తిప్పుకుంటారమ్మా మీరు చేసి మా దగ్గరకి ఎందుకు వస్తారమ్మా మా దగ్గర రాలేదంటే మీరు బాగా పని చేస్తాను ఏ ఆఫీస్ నుంచి అయినా మా కంప్లైంట్ రాలేదంటే మా దగ్గర పనులు చెప్పమని రాలేదంటే మీ ఆఫీసర్ బాగా పనిచేసినట్టు ఎప్పుడైతే మీ ఆఫీస్ కంప్లైంట్స్ అన్ని మా ఆఫీస్ వచ్చినాయంటే ఖచ్చితంగా మీరు మీ దగ్గర ఏదో తేడా ఉందండి ఇక్కడ చూడు మా ఈ రోజులు చూస్తున్నా నేను ఓ వారం రోజులు టైం ఇస్తా ఇదే పద్ధతి కంటిన్యూ అయితే ఖచ్చితంగా వేరే రకమైన యాక్షన్స్ ఉంటాయి ఎవరు మీరు ये को जिनारो वाली को जिनारो दांडी नाम सर तो पर जो हैदराबाद उतलो वो लोग मेरे तक प्रोसेस लगो सर और मैं सर सो हट्टी बोलतो हूं तो व्हाट्सएप पे कुछ एल22 चलता है लो लो भाई सर लो लो भाई हां सर धन्यवाद करिए लैंड मैसेज सर मतलब करला बन जासना भैया सर आवश्यक आवश्यक मैं मिलनेच ना सर उद्धव का लो सर रिस्पांस नहीं करे करे जोपो

ਪੇਜ ਨੂੰ ਕਨਸਾਈਨ ਜੇਸਕੋਟੇ ਤੀਨ ਕੋਟ ਅੰਦਰ ਸੈਟ ਕਰੋ ਨੰਬਰ 60 60 ਦੀ ਕਿਤੇ ਲਿ ਸਟਾਰਟ ਕਰੋ ਕੀ ਕਰਨਾ ਹੈ ਇਹ ਜਾਂਸੋ ਸਟਾਪ ਹੋ ਬੰਦ ਸਟਾਪ ਹੋ ਬੰਦ ਬੰਦ ਸਟਾਪ ਹੋ ਬੰਦ ਸਟਾਪ ਵਿੰਡਰ ਸਟਾਪ ਵਿੰਡਰ ਕਰ ਲਓ ਫਾਉਂਡਰ ਲੋ ਹੁੰਦਾ ਹੈ ਇਸ਼ੂ ਜੇ ਸੇ 180 ਦਿਨਾਂ ਲਈ ਮਿਲੋ ਜੀ ਚਲ ਪਿਆ ਸਰ ਤਕੀਲ ਸੈਕਿਓ ਦੇ ਮੇਰੇ ਕੋਲ ਨਾਮ ਨੀਰਨਾਮ ਰਾਹੀ ਛੜਨ ਜੇ ਵੀ ਸ਼ਾਮ ਟਾਈਲ ਆਹਨੇ ਜਸਤਾਂ ਨੂੰ ਕਿਉਂ ਚੂਸਣਾ ਸਰ ਚੂਸਣਾ ਸਰ ਰੱਟੇ ਗਾਲੇ ਨੂੰ ਇਹ ਚੂਸ ਸੰਗ੍ਰਹਿ ਜਸਤਾਂ ਰਮੇਟਾ ਈ ਸੀਗਾ ਬਹੁਤ ਕਰਦਾ